నెల్లూరు కార్పొరేషన్ మేయర్ ఎన్నికకు తక్షణం నోటిఫికేషన్ విడుదల చేయాలని గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు విజయవాడలోని ఎన్నికల కమిషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ గిరిజనుల పట్ల ప్రభుత్వం వివక్షత చూపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఒక్కో జిల్లాకు ఒక్కో రాజ్యాంగం నడుస్తుందని ఆరోపించారు. విశాఖపట్నం మేయర్ ఎన్నికకు 10 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. మరి అదే పరిస్థితి నెల్లూరులో ఎందుకు కొనసాగించలేదని వారు ప్రశ్నించారు. ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా అంటూ నిలదీశారు. ఎన్నికల కమిషన్ కూడా నెల్లూరు మేయర్ ఎన్నికపై స్పందించాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని పేర్కొన్నారు.
నెల్లూరులో జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయాన్ని ఈ రోజు విజయవాడ వేదికగా ఎలక్షన్ కమిషన్ వారికి ఏదో నెల్లూరులో జరుగుతున్నటువంటి అన్యాయం పైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతా ఉంది. నెల్లూరులో ఒక గిరిజన ముద్దుబిడ్డ మేయర్ అయితే ఆ ముద్దుబిడ్డ మేయర్ అయిన విషయాన్ని తట్టుకోలేక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసి అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం ద్వారా ఆ యొక్క గిరిజన ముద్దు బిడ్డని పదవి నుంచి తొలగించడం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. మేయర్గా మరి కూటమి ప్రభుత్వం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఈ కూటమి ప్రభుత్వానికి సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గిరిజనుల పక్షపాతాన్ని చెప్పుకుంటూ, గిరిజనులకి మేము న్యాయం చేస్తామని చెప్పుకుంటూ, ప్రత్యేకించి యానాదులకి మేము హక్కులు చేర్చుకుంటామని చెప్తూ ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు దోబూచులాట ఆడి ఆ దోబూచులాటని ఇవాళ రోజున పట్టబయలం చేసినటువంటి విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. గతంలో మరి యువగళం పాదయాత్రలో భాగంగా ఆ రోజున నారా లోకేష్ గారు అయితేనేమి, అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి మా యొక్క గిరిజనుల్ని యానాదుల్ని అక్కడ చేర్చుకొని యానాదులకి ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తాను, యానాదులకి మేము ప్రత్యేకంగా గుర్తిస్తామని చెప్పి ఇంతవరకు కూడా 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా యానాదుల గురించి ఊసే ఎత్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు మేయర్ ఒక గిరిజనుల హక్కు. నెల్లూరు మేయర్ గిరిజనులకు ఇచ్చిన పదవిని 5 సంవత్సరాల కాలం కంప్లీట్ చేయకుండా మీరు మధ్యలో ఆ పదవిని ఏదైతే ఉందో ఆ పదవిని అవిశ్వాస తీర్మానం పెట్టి పక్కన పెట్టి మరి ఆ పదవిని వేరే వాళ్ళకి కట్టపెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత, ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ లో మేము చెప్తా ఉన్నాం, మా గిరిజనుల సత్తా ఏందో. ఈ యొక్క ఏదో నెల్లూరులో జరిగినటువంటి అన్యాయం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈ కూటమి ప్రభుత్వం దీని యొక్క మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బాపట్ల వెంకటపతి, ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు ఎందోటి వెంకట సుబ్బయ్య, యానాది గిరిజన యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు రాపూరి ప్రభావతి, యానాది యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కోశాధికారి కొమరగిరి ప్రసాద్, సుధీర్ బాబు, సేలం శ్రావణ్, మురళి, సూర్యనారాయణ, పలువురు గిరిజన ప్రజలు భారీగా పాల్గొన్నారు.